వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి చేతుల మీదుగా ఐ లీఫ్ నూతన షోరూం ప్రారంభం. నెల్లూరు నగరంలోని రామమూర్తి నగర్ మెయిన్ రోడ్డులో ఎయిర్టెల్ ఆఫీసు ఎదురుగా నూతన I Leaf authorized doors windows showroom ప్రారంభానికి ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌర సరఫరాల సంస్థ డైరెక్టర్ వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి పాల్గొని బంధుమిత్రులతో కలిసి ఘనంగా I leaf authorised షోరూంను ప్రారంభించారు.
హలో, హాయ్ అండి. అందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలు అండి. ఈరోజైతే మేము నెల్లూరు జిల్లాలోనే మొట్టమొదటిసారిగా ఐలీఫ్ అనేసి మెటల్ డోర్స్ మేము ముందుగా లాంచ్ చేస్తున్నామండి. ఇదైతే ఈరోజు మేము ఆదివారం అనగా ఈరోజు ఓపెన్ చేస్తున్నాము. మాకు ముఖ్య అతిథిగా వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి గారు మాకు ముఖ్య అతిథిగా వచ్చి ఈరోజు మాకు ఓపెన్ చేయడం అనేది జరిగినదండి. కాకపోతే ఏంటంటే, మేము ఇది ఈ కాన్సెప్ట్ ఎందుకు తెచ్చామనుకోనంటే, మేము నెల్లూరులో వచ్చేసరికి మొట్టమొదటిగా మా నెల్లూరు వాళ్ళకి ఒక కొత్త ప్రోడక్ట్ని మేము లాంచ్ చేయాలనేసి మాకు ఎప్పటి నుంచో ఒక కోరిక ఉందండి. అదేవిధంగా ఈరోజు మేము మెటల్ డోర్తో వచ్చామండి. అందు అందులో వచ్చేసరికి మా దగ్గర చాలా different different models metal doors ఉంటాయి. అందులో వచ్చేసరికి మనకి డబుల్ డోర్స్ వస్తాయి అండ్ సింగిల్ డోర్స్ వస్తాయి. కస్టమర్స్ ఏ విధంగా అయితే మమ్మల్ని అడుగుతారో అదే విధంగా డిజైన్ మేము చేసేదానికి కస్టమైజేషన్ చేసే డోర్స్ కూడా మేము ప్రొవైడ్ చేస్తామండి. మా దగ్గర స్టార్టింగ్ వచ్చేసరికి ఫార్టీ నుంచి వన్ ల్యాక్ అబోవ్ దాకా మా దగ్గర డోర్స్ ప్రైజెస్ అవైలబుల్ అయితే ఉంటాయండి. మీరు వీలైతే మా షోరూమ్ని ఒకసారి విజిట్ చేయండి. మా అడ్రస్ వచ్చేసరికి ఏంటంటే, రామలింగాపురం ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్ ఉంటుందండి. మనకి అన్న క్యాంటీన్ బ్యాక్ సైడ్ వస్తుంది. మీరు డైరెక్ట్ మా కంపెనీకి వచ్చేసి విజిట్ చేయవచ్చండి. అదేవిధంగా మా దగ్గర రకరకాల interior items and U P V C doors సరసమైన ధరల్లోనే మా దగ్గర అవైలబిలిటీ ఉంటుందండి. వీలైతే నెల్లూరు ప్రజలంతా ఒకసారి వచ్చి మా కంపెనీని విజిట్ చేయాలనేసి నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.